ఫ్రెండ్స్, మనకి ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బాక్స్ ఐటమ్స్ గురించి మనం ఒకసారి రెఫర్ చేద్దాము. ఇవంతా కూడా రివిజన్ కోసం మాత్రమే. ఇవన్నీ మనం ఒకసారి ఇంతకుముందు చదివి ఉంటే ఇప్పుడు ఒకసారి మీకు అందరికీ కూడా ఒకసారి మరలా పునఃస్మరణ చేసుకునే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గతంలో వచ్చిన ప్రశ్నలు, భవిష్యత్తులో వచ్చేదానికి అవకాశం ఉన్నటువంటి ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం చర్చిద్దాం. ఓకే ఫ్రెండ్స్, సింధు నాగరికతకు అనేక పేర్లు ఉన్నాయి. మరి ఆ పేర్లను ఎవరు పెట్టారని కూడా మనకు ఎగ్జామ్స్లో అడుగుతున్నారు. ఆ సందర్భంగా మనం ఒకసారి గమనిద్దాం. భారతీయ మూల నాగరికతని, సింధు నాగరికతని కేఎన్ దీక్షిత్ కూడా అనటం జరిగిందన్నమాట. ఇది ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి బిట్టు. ఇది కూడా ఇంతకుముందు అడిగాడు. హరప్ప నాగరికత అని ఎవరు అన్నారంటే ఇది సర్ జాన్ మార్షల్. ఇది అందరికీ కూడా తెలిసినటువంటిది. చారిత్రక సంధి యుగం అని పిలిచినటువంటి ఎవరు అని అంటే హెచ్డి సంకాలియా. చారిత్రక సందేహం అని ఎందుకంటారంటే ఆ యొక్క లిపి అనేటువంటిది మనకి భాషలో అర్థం కాలేదు, ఇప్పటికీ కూడా సందిగ్ధమేనన్నమాట. పట్టణ నాగరికత, ఓకే, ఇవన్నీ మనకు తెలిసినటువంటివే. ఇక్కడ బిట్ అడిగినటువంటిది హెచ్డి సంకాలియా సింధు నాగరికతకి ఏమని పేరు పెట్టారంటే చారిత్రక సందేహం. జాన్ మార్షల్ ఏమనంటే హరప్ప, దీక్షిత్ మూల భారతీయ నాగరికత. నెక్స్ట్ మనకు భారత పురావస్తు పరిశోధన విభాగము అనేటువంటిది ఎప్పుడు స్టార్ట్ అయింది అనేటువంటి వాటి మీద కూడా బిట్ అడుగుతున్నాడు. భారత పురావస్తు శాఖ 1861, 1861 అనేటువంటిది ఇది గుర్తుపెట్టుకోండి, చాలాసార్లు అడిగాడు. ఆ యొక్క శాఖ స్థాపించిన సమయంలో ఎవరు గవర్నర్ జనరల్గా ఉన్నారు? Lord Canning. భారత పురావస్తు శాఖ మొదటి డైరెక్టర్ జనరల్ ఎవరంటే అలెగ్జాండర్ కన్నింగ్ హోమ్. ఇది చాలాసార్లు అడిగాడు ఫ్రెండ్స్. సింధు నాగరికతపై తవ్వకాలు జరిపిన మొదటి వ్యక్తి కన్నింగ్ హోమేనమాట. ఇది ఎప్పుడు స్థాపించారు అంటే 1861. సింధు నాగరికత తవ్వకాలకు నాయకత్వం వహించింది John Marshall, sir John Marshall అన్నమాట. ఇతనే సింధు నాగరికత అనే పదం కూడా వాడాడు, ఆ పేరు పెట్టింది కూడా ఇతనే. ఇది ఇంపార్టెంట్. సర్ జాన్ మార్షల్కి సహకరించిన పురావస్తు శాస్త్రవేత్త ఎంఎస్ వాట్స్, ఎంఎస్ వాట్స్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ పట్టికలో మనకు యొక్క ఇండియన్ సర్వేలాజికల్ ఆఫ్ సొసైటీని ఎప్పుడు స్థాపించారంటే 61లో. పైన తెలిపినటువంటి సాధారణ లక్షణాలకు సంబంధించి ఈ బిట్లు అడిగినటువంటి ప్రాంతాలు మనకు భూగర్భ మురికినీటి పారుదల సింధు నాగరికత యొక్క ప్రత్యేకత, డ్రైనేజీ వ్యవస్థ. అయితే ఏ పట్టణంలో ఈ యొక్క భూగర్భ డ్రైనేజీ సిస్టమ్ లేదు అని కూడా అడిగాడు ఒకసారి. అది బన్వాలి. బన్వాలి ఎక్కడ గలదంటే హర్యానాలో. దీన్ని బ్రిస్ట్ అనేటువంటి పరిశోధకుడు తవ్వకాలు జరపడం జరిగింది. వంకర్ టింకర్ రోడ్లు కలిగినటువంటి బన్వాలి అనే పదమే కొంచెం వంకర్ టింకర్గా ఉంది, అది అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. వృత్తాకారంలో నిర్మింపబడిన నగరం కూడా బన్వాలి నగరం. దీని మీద మన గతంలో అడిగినటువంటిది మురుగునీటి వ్యవస్థ లేని నగరం అని అడిగాడు బన్వాలి. దానికి యాడ్ చేసుకోండి, మురుగునీటి లేకుండా ఉంటే ఆ నగరం వంకర్ టింకర్ రోడ్లు ఉంటుందని అర్థం అనమాట, వృత్తాకారంలో ఉంటుంది. ఓకే, మూడు భాగాలు, ఎగువ, మధ్య, దిగువ భాగాలు కలిగినటువంటి ఏకైక నగరం ధోల్వీర్ అన్నమాట. ఇది గుజరాత్లో ఉంది. ఇంతకుముందు ఎగ్జామ్స్లో కోట గోడ లేనటువంటి నగరము, రక్షణ గోడ లేనటువంటి నగరాలు అని కూడా అడగటం జరిగిందన్నమాట. పశ్చిమ వైపు పెద్ద భవనాలు అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకుని చాన్హుదారు అన్నమాట. చాన్హుదారు అనేటువంటిది. లోతాలు, ఇది ప్రముఖ ఓడరేవు సింధు నాగరికత కాలంలో. అయితే ఈ వీటిని కూడా అడిగాడు. వీధి వైపు వాకిళ్ళు లేదా ద్వారాలు కలిగినటువంటి ఇల్లులు కలిగినటువంటి నగరం ఏదంటే లోతాలు అన్నమాట. ఇది గుజరాత్లో ఉంది. నెక్స్ట్ లిపి పైన కూడా మనకి బిట్ అడగటం జరిగింది. అన్నీ కూడా కదా మనం ఆ యొక్క బాక్స్లో ఇంతకుముందు అడిగినటువంటి చూద్దాం. సింధు లిపి నుండి ఆవిర్భవించినటువంటిదిగా భావించినటువంటి లిపి ఏదంటే బ్రహ్మలిపి అన్నమాట. సింధు లిపికి బ్రహ్మలిపికి లింక్ పెట్టుకోండి. సింధు లిపి నుంచి బ్రహ్మలిపి ఆవిర్భవించిందని ఎవరు చెప్పారంటే ప్రొఫెసర్ లాంగ్టన్ రాజారాం చెప్పడం జరిగిందన్నమాట. సింధు లిపి నుండి మాత్రమే బ్రహ్మలిపి వచ్చిందని, ఇప్పుడు ప్రజెంట్ బ్రహ్మలిపి ప్రాముఖ్యం కలిగింది కాబట్టి సింధు లిపి నుంచి బ్రహ్మలిపి వచ్చిందని ఎవరు చెప్పారంటే లాంగ్టన్ రాజారాం. ఇక్కడ ఒకసారి మీరు వింటే మీకు బాగా గుర్తుంటుంది ఫ్రెండ్స్, రివిజన్ అయినట్లుగా కూడా ఉంటుంది. మీరు చదివి చదివి బోరు కొట్టినప్పుడు ఈ యొక్క వీడియోని మీరు స్లో మోషన్లో పెట్టుకొని లేదా ఫాస్ట్ మోడ్లో పెట్టుకొని తిరుగుతూ అలా వినండి, బాగా మీకు రివిజన్ అవుతుంది, గుర్తుంటుంది కూడా. ద్రావిడ భాషలకు మొదటి రూపం సింధు లిపి ఎవరు చెప్పారంటే మహాదేవన్. మొదట చెప్పాడు కాబట్టి మహాదేవన్, అలా గుర్తుపెట్టుకోండి. సంస్కృతికి మొదటి రూపం సింధు లిపి. సంస్కృతికి మొదటి రూపం సింధు లిపి అని చెప్పింది ఎవరంటే ఎస్ఆర్ రావు. ఎస్ఆర్ రావు పరిశోధకుల్లో కూడా ముఖ్యులు అన్నమాట. ఇటీవల కాలంలో సింధు లిపిని చదివినట్లుగా ప్రకటించుకున్న చరిత్రకారులు ఎస్ఆర్ రావేనన్నమాట. నట్వర్చు, ఇది గుర్తుపెట్టుకుని సింధు లిపి అనగానే మనకు ఎస్ఆర్ రావు గుర్తుకు రావాలి ఫ్రెండ్స్. సింధు లిపి పైన నట్వర్జు రాసినటువంటి గ్రంథం ఏదంటే the Vedic glossary on Hindu script. ఈ బిట్ ఒకసారి ఈ యొక్క నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు నిర్వహించినటువంటి ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా అడగడం జరిగిందనమాట. ఎస్ఆర్ రావు నట్వర్జు సింధు లిపిని చదివామని కూడా ప్రకటించుకున్నారు. మరి ఆ సందర్భంగా the Vedic glossary on Indus script అనేటువంటి గ్రంథాన్ని కూడా నట్వర్జీ రాయటం కూడా జరిగిందనమాట. ఓకే, నెక్స్ట్ పరిశ్రమలు కూడా అడుగుతున్నారు అనమాట. ఇక్కడ ఏమడిగాడంటే గాజుల పరిశ్రమ ఎక్కడ బయలుపడింది, గాజులకు సంబంధించినటువంటిది అంటే కాలిబంగంలో బాలాకోటలో బయటపడడం జరిగిందనమాట. ఇక్కడ కాలిబంగన్ అంటే ఏమిటంటే నల్లని గాజులు అనేటువంటి అర్థం వస్తుంది. పూసల పరిశ్రమ ఎక్కడంటే లోతాలు, చాన్హుదారు అనమాట. చాన్హుదారు అనగానే మనకి కోట గోడలు లేనటువంటి నగరంగా కూడా గుర్తింపు పొందింది, ఇంతకుముందే మనం చెప్పుకున్నాం. రాతి పరిశ్రమ ఎక్కడంటే చుక్కు. ఓకే, దీంట్లో ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటి ఎక్కువ మనం. ఇక ఆ రోజుల్లో ఎక్కడి నుంచి ఈ దిగుమతి చేసుకున్నారు వస్తువులు అనే దాని మీద మనకి అడగటం జరిగింది చాలా ఎగ్జామ్స్లో కూడా. అందుకని ఈ బాక్స్ చూద్దాం. ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బంగారం ఎక్కడి నుంచి దిగుమతి చేసుకునేటువంటి వాళ్ళు అంటే భారతదేశం, ఆఫ్ఘనిస్తాన్. బంగారం ఆఫ్ఘనిస్తాను, వెండి కూడా ఆఫ్ఘనిస్తాను, పర్షియా. రాగి అడిగి ఉన్నాడు, ఇది గుర్తుపెట్టుకోండి. రాగి కేత్రి గనులు బెలూచిస్తాన్ అన్నమాట. ఇది ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉందన్నమాట. రాగి అనగానే బెలూచిస్తాన్ అన్నమాట. టిన్ అనేటువంటిది హజారీబాగ్, ఇది ఎక్కడుంది? నేడు జార్ఖండ్లో ఉందన్నమాట. ఓకే, ఇక తగరం అరేబియా, దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇదేనమాట. ఇక ఇంద్రనీలమణి బడేషాను ఆఫ్ఘనిస్తాన్ అన్నమాట. దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది టిన్ వచ్చేసి హజారీబాగు, రాగి వచ్చేసి కేత్రి గనులు, వెండి వచ్చేసి ఆఫ్ఘనిస్తాను, బంగారం వచ్చేసి ఆఫ్ఘనిస్తాను. అది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వివిధ జంతువుల అవశేషాలు లభించినటువంటి ప్రాంతాలు అన్నమాట. మనం వంకర టింకరగా ఉన్న రోడ్లు, భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ లేనటువంటి పట్టణం బన్వాలి చెప్పుకున్నాం కదా. వృత్తాకారం కలిగిన ఇల్లులు కలిగినటువంటిది కూడా బన్వాలి అని చెప్పుకున్నాం. అలాగే ఎక్కడ ఏ వస్తువులు దొరికాయని కూడా అడుగుతాడు అన్నమాట. టెర్రకోట గుర్రపు బొమ్మ ఎక్కడ దొరికింది అని కూడా అడుగుతారు అనమాట. ఇది అడిగాడు కూడా ఆల్రెడీ. టెర్రకోట గుర్రపు బొమ్మ అనేటువంటిది లోతాల్లో దొరికింది. లోతాల్లో ప్రముఖ ఓడరేవుపట్నం అని కూడా మనం చెప్పుకున్నాం. పశ్చిమ వైపున యొక్క ద్వారాలు కలిగినటువంటి నగరం కూడా, వీధి వైపు ఉండేటువంటి నగరం కూడా మనకు లోతాలుగా చెప్పుకున్నాం అన్నమాట. ఖడ్గమృగం, ఇది లాస్ట్ టైం తెలంగాణ TSPSC ఎగ్జామ్లో అడిగాడు. ఖడ్గమృగ అవశేషం ఏ సింధు నాగరికత నగరంలో బయటపడింది? అమ్రి. ఖడ్గమృగం అమ్రి అనేటువంటిది. ఇది చాలాసార్లు అడిగారు ఏపీపీఎస్సిలో. ఒంటి అవశేషాలు ఎముకలు ఎక్కడ బయటపడ్డాయంటే కాలిబంగన్ అనమాట. కాలిబంగన్ అంటే గాజుల పరిశ్రమకు ప్రసిద్ధి. అలా లింకప్ చేసుకోండి. గుజరాత్ ఏనుగు అన్నమాట.
ఇక్కడ మనకు గుర్రబొమ్మ కనిపించింది అనేటువంటి లోతాలు, కానీ <clears throat> Sindhu ప్రజలకు తెలియనటువంటి జంతువులు ఏమిటంటే ఇక్కడ సింహము, గుర్రము ఇవన్నీ కూడా ఇచ్చున్నాడు. కాకపోతే ఈ గుర్రబొమ్మ అనేటువంటి ఆనవాళ్ళు లోతాల్లో కనిపించాయి. నెక్స్ట్ ఈ వేదాలను ఎవరు రాశారు, ఎవరు అనేటువంటిది కానీ ఋగ్వేదం అనేటువంటిది పైలవుడు రాశాడనమాట. యజుర్వేదం వచ్చేసి వైశాపాయనుడు, సామవేదం జైమిని, అథర్వణ వేదం సుమంతుడు. ఈ మొదటి మూడు వేదాలను కూడా ఈ యొక్క తొలివేల కాలంలో రచించడం జరిగింది. ఇది వచ్చేసి అథర్వణ వేదం, సారీ ఫ్రెండ్స్, తొలివేద కాలంలో ఋగ్వేదం, తర్వాత ఈ మూడు వేదాలు కూడా మలివేద కాలంలో రచించడం జరిగింది. ఈ మూడు మాత్రమే అంగీకరించడం జరిగింది. అథర్వణ వేదాన్ని వేదాలుగా అంగీకరించడం అనేటువంటిది కూడా జరగలేదన్నమాట. ఇది ఎప్పుడు కూడా అడగలేదు. ఇది ఒక్కటే యజుర్వేదం అనే దాని మీద ఒకసారి అడిగాడు బిట్టు, వైశపాయనుడు అన్నమాట. ఋగ్వేదం అనగానే పైలవుడు, ఋగ్వేదం పైన ఉంటుంది కాబట్టి పైలవుడు అలా గుర్తుపెట్టుకోండి. అథర్వణ వేదము సుమంతుడు, సామవేదం జైమిని. సామవేదం జైమిని ఏం రాశాడంటే పూర్వమీమాంస అనేటువంటిది కూడా రాయటం జరిగిందన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. ఋగ్వేదంలో అత్యధిక సార్లు ఉపయోగించబడినటువంటి పదాలు ఇది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. చాలాసార్లు ఓం ఎన్నిసార్లు వాడారు అని అన్నాడు, 128 సార్లు కూడా 1028 సార్లు. అదేవిధంగా మనకు తర్వాత ఎక్కువగా అడిగిన జనపదం అనేటువంటిది 275 సార్లు ఇది అడిగాడు. ఇక అశ్వము లేదా గుర్రం అనేటువంటిది కూడా ఇది 215 సార్లు. బ్రాహ్మణ 14 సార్లు వాడటం జరిగింది. సమితి 9 సార్లు. సభ సమితి అనేటువంటి రెండు కూడా అడిగాడు చాలాసార్లు. సభ 8, సమితి 9 అన్నమాట. సముద్రం అనేటువంటిది ఒకేసారి మాత్రమే వాడటం జరిగింది. వీటిలో ముఖ్యంగా ఓం అనేటువంటిది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. గోవు అనేటువంటిది 176 సార్లు ఇది కూడా అడిగి ఉన్నాడు. గోవు, ఓము, అశ్వము, జన ఈ మాత్రం దీంట్లో గుర్తుపెట్టుకోవాలి. యమునా నదికి సంబంధించి 3 సార్లు, బ్రాహ్మణ అనేది 14 సార్లు అన్నమాట. నెక్స్ట్ ఈ యొక్క ఆరుగురు స్థాపించినటువంటి దర్శనాలను ఇక్కడ చాలాసార్లు అడిగాడు మనకి. సాంఖ్యశాస్త్రం కపిలుడు, అభివృద్ధి పరిచింది ఈశ్వరు, అభివృద్ధి పరిచింది ఎప్పుడు కూడా అడగలేదు ఫ్రెండ్స్. యోగ పతంజలి, మీమాంస పూర్వమీమాంస జైమిని అన్నమాట. యజుర్వేదం కూడా ఇతనే రాశాడు అన్నమాట. ఇక్కడ మనం అది కూడా గుర్తుపెట్టుకోవాలి కదా. సారీ, సామవేదం జైమిని.
పూర్వమీమాంస జైమిని, మరి అదేవిధంగా వేదాంతం వచ్చేసి బాదరాయణుడు. బాదరాయణుడికి గల పేరు ఎవరు అంటే వ్యాసుడు, బాదరాయణుడు ఒకడే. శంకరాచార్యుడు ఉత్తరమీమాంసను అభివృద్ధిపరిచాడు, ఇది గుర్తుపెట్టుకోండి. న్యాయ గౌతముడు వాత్సాయన అభివృద్ధి చేశాడు అనమాట. వాత్సాయన ఎవరంటే కామసూత్ర. వైశేషికం ఎవరంటే కణనాథుడు, ఉలూగ కణనాథుడు, ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా అడిగాడు. పతంజలి బాగా ఫేమస్ యోగా, కపిలుడు సౌఖ్యము, జైమిని పూర్వమీమాంసము, ఉత్తరమీమాంసం వచ్చేసి వ్యాసుడు లేదా బాదరాయణుడు. ఇతను మహాభారతాన్ని రాశాడు అనమాట సంస్కృతంలో బాదరాయణుడు. గౌతముడు వచ్చేసి న్యాయ, ఇక వైశేషికం కణనాథుడు. మొల్ల రామాయణం ఎవరు రాశారంటే మొల్ల ఆతుకూరి మొల్ల. రంగనాథ రామాయణం వచ్చేసి గోనా బుద్ధారెడ్డి. నిర్వచనోత్తర రామాయణం వచ్చేసి తిక్కన, మనుసిద్ధ మహారాజు కూడా ఇతను అంకితం ఇవ్వడం జరిగింది. భాగవతం పోతన. అచ్చ తెలుగు రామాయణం వచ్చేసి కూచిమంచి తిమ్మన, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటుంటారు కానీ కూచిమంచి తిమ్మనది గుర్తుపెట్టుకోండి, గుర్తుండదు మనకు. అచ్చ తెలుగు రామాయణం, అచ్చ తెలుగు అంటే కూచిపూడి తెలుగువారి యొక్క నాట్యం అన్నమాట. ఉత్తర రామాయణం పాపరాజు, ఉత్తర రామాయణం పాపరాజు అన్నమాట. ఉత్తరం పోవటం అనేటువంటిది ఉత్తరం యొక్క మృతదేహాలను పూడ్చిపెడతారు కాబట్టి అక్కడికి పోతే పాపం అని గుర్తుపెట్టుకోండి. ఉత్తర రామాయణం పాపరాజు, కంకటి పాపరాజు. దాశరథి శతకం కంచర్ల గోపన్న, ఇతన్ని రామదాసు అంటాం కూడా మనం. రామచరిత మానస్ నందు ప్రసిద్ధి చెందినటువంటి హనుమాన్ చాలీసాని కూడా మన ఈ యొక్క కాళిదాసు దాంట్లోనే వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్, ప్రధాన పంటలు. ఇక్కడ మనకి అతిపెద్ద నేరం చాలాసార్లు అడిగి ఉన్నాడు, గర్భస్రావం అన్నమాట. ఆర్యులు తినే భోజనం ఏమిటని కూడా అడిగి ఉన్నాడు. పురుడోసము అంటే పాయసం టైప్ అన్నమాట, పురుడోసము గుర్తుపెట్టుకుంటే. ప్రధాన వినోదం వచ్చేసి రథ పందాలు అన్నమాట. వీణ, వేణువు, మద్దిల, నగార ఇవన్నీ కూడా ఆ రోజుల్లో సంగీత సాధనాలు. ఫస్ట్ పండించిన పంట సింధు నాగరికతలు అంటే కూడా గోధుమ, బార్లీ అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. నువ్వులు, బార్లీ, వరి, గోధుమ అనేటువంటివి. ఆకాశ దేవత డ్యూన్ అన్నమాట. ప్రధాన దేవత ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, సోము. ప్రధాన వినోదం అడిగి ఉన్నారు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇక్కడ నదులు సతుద్రి, సట్లజ్ ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. సప్త నదులు అన్నమాట. ఋగ్వేద కాలంలో సింధు నాగరికతలో ముఖ్యమైనటువంటి ఇతర పేర్లు అడుగుతుంటారు చాలాసార్లు. సతుద్రి, సట్లజ్ అన్నమాట 7 నదులు. విపాస్ వచ్చేసి బియాసు, విపాసు బియాసు అలా గుర్తుంటుంది. బియాసు ఇది గుర్తుండాలంటే మీరు సతుద్రికి ఎదురుగా సట్లజ్ రాయండి, సట్లజ్కి ఎదురుగా మళ్ళీ సతుద్రి రాయండి, అలా గుర్తుంటుంది. విపాస్, బియాస్, బియాసు, విపాస్. పరుష్ని రూ ఉంది కాబట్టి రావి నది అలా గుర్తుపెట్టుకోవచ్చు. వితస్త ఇది హైడాస్పస్, జీలం నది. జీలం నది ఒడ్డునే మరి అలెగ్జాండర్కి పురుషోత్తముడికి కూడా యుద్ధం జరిగింది, అలా గుర్తుపెట్టుకోండి. వితస్త, జీలం, హైడాస్పస్ అని కూడా అంటారు. సింధు నది ఇండస్ గుర్తుంటుంది. ఇక సరస్వతి నది అక్సర్, సరోతి. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి.
నిస్క బంగారు కంఠాభరణము, కర్మార వచ్చేసి లోహాలు పరికరాలు చేయవాడు, వస్తోదు మంగలి, రథాస్ రథకారులు, హిరణ్యకార అడిగి ఉన్నాడు, బంగారు ఆభరణాలు తయారు చేసేవాడు, కృషివల వ్యవసాయదారుడు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. వణిజుడు వ్యాపారి. ఓకే ఫ్రెండ్స్, ఇక బాగా బలి అనేటువంటి పన్నులు ఇవి తర్వాత రాజుల కాలంలో కూడా వచ్చాయి. బాగా అంటే రాజు యొక్క భాగం 1/6 వంతు, బలి అంటే రాజుకు స్వచ్ఛందంగా చెల్లించేటువంటి పన్ను అన్నమాట. కర అంటే చేతి వృత్తులపై పన్ను, శుల్క అంటే పండిన పంటను వస్తు రూపంలో చెల్లించే పన్ను. ఇవన్నీ గుర్తుపెట్టుకుని బాగా, బలి, కర, కర చేతి వృత్తులపై, శుల్క పండిన పంటపై. ఓకే, వివాహాలు కూడా ఉన్నాయి. ఒకసారి వీటిలో ముఖ్యమైనటువంటిది అడిగినటువంటిది అసురు వివాహం అడిగి ఉన్నాడు. వధువును కొనుగోలు చేసి వివాహం చేసుకోవడం. కన్యాశుల్కం, నేటి కన్యాశుల్కానికి ఆ రోజుల్లో ఏ వివాహం అంటే అసురు వివాహం అన్నమాట. మరి పైశాచిక వివాహం అంటే నిద్రలో ఉన్న స్త్రీని బలాత్కరించుట లేదా వివాహం చేసుకునుట. రాక్షస వివాహం అంటే కన్యను ఎత్తుకు వెళ్ళి వివాహం చేసుకున్నట్టు అనమాట. పరిగ్రహణ వివాహం అని కూడా అంటారు. ఇక ప్రజాపాత్య వివాహం, వరకట్నం కన్యాశుల్కం లేకుండా వివాహం చేసుకోవటం. అర్ష వివాహం అంటే గోవును వధువు తండ్రికి ఇచ్చి పెళ్లి చేసుకోవటం అన్నమాట అర్ష వివాహం. దైవ వివాహం అంటే పూజ చేసే బ్రాహ్మణుడికి యువతని ఇచ్చి పెళ్లి చేయటం. బ్రహ్మ వివాహం అంటే కుల పెద్దలు అంగీకారంతో లాంఛనంగా జరిగేటువంటిది అన్నమాట. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అసుర వధువును కొనుగోలు చేయటం, రాక్షస వివాహం అంటే కన్యను ఎత్తుకెళ్ళటము, గాంధారి వివాహం అంటే ప్రేమ వివాహం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క 8 రకాల వివాహాల్లో 4 మాత్రమే ఆమోదించడం జరిగింది. అర్ష, అర్ష అంటే గోవు గుర్తుపెట్టుకోండి, గోవునిచ్చి పెళ్లి చేసుకోవటం. అసుర అంటే కొనుగోలు చేయటం, పైశాచికం అంటే నిద్రలో. ఓకే ఫ్రెండ్స్, ఇది సింధు నాగరికతకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు రోజు మార్చి రోజు మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. Please subscribe our channel. Thank you.